అరే అరే అరే, ఏంది అసలు ఈ హడావిడి? ఏమైనా లాజిక్ ఉందా? సెన్స్ ఉందా? మాట్లాడే మాట మీద ఏమైనా క్లారిటీ ఉందా? పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఈయనకి రాజకీయం రాదు, ఎప్పటికీ సక్సెస్ అవుతాడు అని చెప్పి అందరూ విమర్శలు చేశారు. ఇది సినిమా కాదు, సినిమా డైలాగులు చెప్పడానికి అని కూడా చెప్పారు. పోనీ కష్టపడి ఇన్నేళ్లకి ఇన్నాళ్ళకి ఏదో రకంగా దేశంలో ఉన్న పాలిటిక్స్ కలిసి వచ్చాయో, చంద్రబాబు పవర్ కలిసి వచ్చిందో, ఈ బీజేపీతో కలయిక కలిసి వచ్చిందో మొత్తానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడైనా మారి బాధ్యత తెలుసుకుని కొంచెం ఆయనకున్నటువంటి వివేకం, విజ్ఞానం, విఘ్నత లాంటివి వినియోగించి మాట్లాడాలి కదా. అందులోనూ ఇప్పుడు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. మాట్లాడే ప్రతి మాట సమాజంలో ప్రజల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఎలాంటి డిస్టర్బెన్సెస్కి కారణమవుతుంది అనేటువంటిది ఆలోచించి ఆచితూచి మాట్లాడాలి. ఏంటి హడావిడి? గుమ్మడికాయలు దొంగెవరు అంటే భుజాలు తడుగుకున్నట్టు ఉంది. తిరుపతి లడ్డూలో జరిగిన కల్తీ మీరు ఖచ్చితంగా జరిగింది అని నిర్ధారించేశారా? కేవలం ఆరోపణ, అనుమానమా? ఏ స్టేజ్లో ఉంది? నిజంగా జరిగింది అని తేల్చేసినప్పుడు శిక్షలెక్కడా? ఎఫ్ఐఆర్ ఎక్కడా? దాని మీద చర్యలెక్కడా? అది ప్రజలకి సమాధానం చెప్పాలి కదా. సిట్ ఏర్పాటు చేసి ఏం విచారణ చేస్తారు? ఏం తేలుస్తారు? జరిగిందా లేదా తేలుస్తారా? అంటే ఇంకా జరిగిందా లేదా అనే స్టేజ్లోనే విషయం ఉందా? మరి జరిగిందా లేదా అని తెలియని స్టేజ్లో విచారణలో విషయం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు జరిగింది అని ఒక పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చేసి ప్రజలలో అశాంతికి ఎందుకు కారకులయ్యారు? హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తున్నారని, ఎవరు ఏం మాట్లాడినా హిందూ వ్యతిరేకులని అందరి మీద విరుచుకుపడిపోయే మీరే ముందుగా హిందువుల మనోభావాలతో చెలగాటం ఆడేశారు ఆల్రెడీ. మీరు తేల్చలేదు, ఎవరి మీద యాక్షన్ తీసుకోలేదు, మీరు ఒక మాట సునాయాసంగా వదిలేశారు సమాజంలోకి. అది ఇప్పుడు చినికి చినికి గాలివానగా మారి నేషనల్ స్థాయిలో పెద్ద వివాదంగా మారి మత విద్వేషంగా, మతం అంశంగా మారిపోయింది. ఎవరైతే దీనికోసం కాచు కూర్చున్నారో గోటికాడ నక్కల్లాగా కొంతమంది కేవలం దీనికోసమే పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు ఏ అంశం దొరికితే దానికి చకచకా మతం రంగు పూసేసి దేశంలో విద్వేషాలు రెచ్చగొట్టి పబ్బం గడిపేసుకుని తమ రాజకీయ లాభం పొందేద్దామా అని చెప్పి కాచు కూర్చున్నటువంటి బీజేపీకి బీజేపీ మతతత్వ పార్టీకి మీరు చేతులారా తీసుకెళ్ళి మంచి అవకాశం వాళ్ళ చేతిలో పెట్టేశారు. ప్రకాష్ రాజ్ ఏమన్నారు? చదువుకున్న వ్యక్తే కదా మీరు, మిగతా వాళ్ళ రాజకీయ నాయకుల్లా చాలామందిలాగా నిషాని కాదు కదా, చాలా పుస్తకాలు చదివారు కదా. ఆయన పెట్టిన ట్వీట్ల సారాంశం కూడా క్లియర్గా అర్థం కాకుండా దాన్ని విరుచుకుపడిపోయి ఎవరి దగ్గర మార్కులు పొందాలి పవన్ కళ్యాణ్ గారు? ఎవరి కోసం ఈ తాపత్రయం? ఆ కార్తీ పాపం ఆయన ఏదో సినిమా ప్రమోషన్ కోసం వచ్చి ఎవరో ఈ పనికి మాలినోళ్ళు నోరు మూసుకోకుండా ఉండి అడిగే ప్రశ్నలు తప్పు కాదు, అవసరం ఉన్నా లేకపోయినా టాపిక్స్ తెచ్చేవాళ్ళది తప్పు కాదు. లడ్డు అనే అంశం రావడం వల్ల ప్రస్తుతం సెన్సిటివ్ టాపిక్ కాబట్టి ఏం మాట్లాడితే ఏమవుతుందో అనే ఉద్దేశంతో అది సెన్సిటివ్ టాపిక్ అని అన్నాడు. ఆల్రెడీ అక్కడ నడుస్తున్న కాన్వర్జేషన్లో ఆయన ఆ హాస్యాస్పదమైన కాన్వర్జేషన్ నడుస్తుంది ఆ యాంకర్కి ఆయనకి మధ్య, దాని ముందు దాని వెనుక ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా పరిగణించాలి. ఆ సందర్భంలో అక్కడ ఆయన్ని కొన్ని మీమ్స్ చూపించడం జరిగింది. అంటే సరదాగా మీమ్స్ చూపిస్తూ లడ్డూ కావాలా నాయన అనేటువంటి ఒక మీమ్ని సరదాగా అక్కడ చూపించడం వల్ల లడ్డూ అనే అంశం ఆయనకి గుర్తొచ్చి ఇప్పుడు లడ్డూ మీద నేను ఏదన్నా గబుక్కున మాట్లాడితే అది దేనికి దారితీస్తుందో అని సెన్సిటివ్ టాపిక్ అన్నాడు. సినిమా వాళ్ళకి అది సహజమే, దేని మీదైనా మాట్లాడతారు, విమర్శిస్తారు, లేదంటే కామెడీలు మీమ్స్ చేసుకుంటారు. అందులో ఏమైనా తప్పుందా? ఆయన మీద విరుచుకుపడుతున్నారు. ఆ ప్రకాష్ రాజ్ మాట్లాడారు, యాక్షన్ తీసుకోమన్నారు, తీసుకున్నారా మీరు? ఎవ్వరి మీద ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. సిట్ ఏర్పాటు చేసి స్వయంగా ముఖ్యమంత్రే లడ్డూలో కల్తీ జరిగిందని తేల్చేసిన తర్వాత ఆయన ఏర్పాటు చేసిన సిట్ ఇంకా కొత్తగా ఏం తెలుస్తుంది? కలిసింది అని తేలుస్తుందా? మరి కలిసింది అని ఇంక ఎప్పుడో తేల్చేటప్పుడు మీరు ఇప్పుడు ఎందుకు హడావడి చేసి దేశవ్యాప్తంగా ఇంత గందరగోళానికి కారణమయ్యారు? ఎవరో మనకు అన్యాయం చేశారంటున్నారు కదా, వాళ్ళు చేశారో లేదో మీరు ఇంకా తేల్చలేదు. వాళ్ళు చేసిన కల్తీ హిందూ ధర్మం మీద ఉన్న పగతోనో, హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని కించపరచాలనో చేశారా, వాళ్ళ ఉద్దేశం అదేనా అన్నటువంటిది కూడా మీరు ఇంకా రుజువు చేయలేదు. అక్కడ జరిగింది కల్తీ అని చెప్పారు. కల్తీకి మతానికి ఏంటి సంబంధం? కల్తీ అడుగడుగున అణు అణువున మన జీవితాల్లో కలిసిపోయింది కల్తీ. పవన్ కళ్యాణ్ గారు, మీరు రోజూ తినే పప్పు ఉంది చూసారా, పప్పు. అలాగే శుద్ధ శాకాహారులు, బ్రాహ్మణులు ప్రోటీన్ ఫుడ్ తినేది పప్పు మాత్రమే. మరి ఆ పప్పు నిత్యం తింటారు వాళ్ళు. ఆ పప్పుని నునుపు చేయడం కోసం జంతువుల కొవ్వు కలుపుతారు అనేటువంటిది సినిమాల్లో కూడా చూపిస్తున్నారు. దీనికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇక్కడ జరిగింది అని మీరే చెప్పారు, మాకు తెలీదు, మీరు ఇంకా తేల్చలేదు. తప్పంతా మీరు చేసి హిందూ మత రాజకీయం మొదలుపెట్టారు ఎందుకు? మొన్న మీరు నేను నాకు మతం లేదు, నా పిల్లలు క్రిస్టియన్స్ అన్నారు. నిన్న బీఫ్ తినొచ్చు అని స్వయంగా వివేకానంద గారు చెప్పారని మా నాన్నగారు చెప్పారు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈరోజు బొట్టు పెట్టుకుని కొత్త అవతారం వేసుకుని హిందూ ధర్మాన్ని కాపాడడానికి వచ్చానని చెప్పి నాతో జతకట్టమని అందరికీ పిలుపునిస్తున్నారు.
అంటే ఎంత ప్రజలని గొర్రెలు అనుకుంటున్నారా, అమాయకులు అనుకుంటున్నారా, మూర్ఖులు అనుకుంటున్నారా? ఏదైనా చెప్పి ఏదైనా చెయ్యొచ్చు అని మీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటి? ఇతర మతాలని ఇందులోకి లాగుతున్నారు. అందరినీ లాగి మత రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ఇక్కడ కల్తీ ప్రక్రియ మాత్రమే. కల్తీ ఉద్దేశం మీరు ఊహాగానాలతో మాట్లాడలేరు. కల్తీలకు ఉద్దేశాలు ఉన్నాయా? అలా ఉంటే నిత్యం జరిగే కల్తీలకి ఏ ఉద్దేశాలు ఉన్నాయి? మీరు ఇంకా తేల్చని, ఇప్పటికీ ఇంకా విచారణ జరిపిస్తున్నటువంటి, ఎవరి మీద యాక్షన్ తీసుకోనటువంటి ఒక విషయాన్ని బట్టబయలు చేసేసి, బహిర్గతం చేసేసి ఎందరో మనోభావాలు గాయపడ్డానికి కారకులు మీరు అయిపోయారు. వాళ్ళు చేసిన కల్తీలో ఇంటెన్షన్ ఉందో లేదో మీరు ఇంకా తేల్చలేదు, కానీ మీరు చేసిన స్టేట్మెంట్లో మాత్రం హిందువుల మనోభావాలు గాయపరిచే ఇంటెన్షన్ క్లియర్గా కనిపిస్తుంది. దానికైతే కారకులు మీరేగా. తిరుమల దేవస్థానాన్ని కూడా మీరు ప్రక్షాళన చేశారు, హోమాలు జరిపించారు, దాని పవిత్రత కోసం తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకున్నారు. సరే, మరి ఆరగించిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ మనసులను ఎలా ప్రక్షాళన చేసుకుంటారు? వాళ్ళ శరీరాలను ఎలా ప్రక్షాళన చేసుకుంటారు? ఆ అనుభూతి నుంచి వాళ్ళు బయటకు ఎలా వస్తారు? దాని గురించి మీకు అవసరంలా. తప్పు జరిగినా జరగకపోయినా, అది ఎంత పెద్ద పాపం నేరం అయినా, మీరు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు దాని ప్రభావాల్ని అంచనా వేయాలి. ఆలోచించే ఉంటారు. అంత పిచ్చోళ్ళు అయితే రాజకీయంలోకి రాలేదు కదా. ఆలోచించారు, బాగా ఆలోచించి మనం జగన్ ప్రభుత్వాన్ని విమర్శించి చించి చించి అధికారంలోకి వచ్చాము, మరి మన అడుగులు ఏంటి, ముందుకు పడ్డం లేదు, ఏం చేయాలో గందరగోళం, అర్థం కావట్లేదు, ఖజానాలో డబ్బులు లేవు, ఏం చేయాలి, నిరావేశంగా సినిమా డైలాగులు చెబుతూ కాలక్షేపం చేస్తున్నారు. తెలుసు, సినిమా వాళ్ళకి రాజకీయ నాయకులకి దగ్గర సంబంధం ఉంటుంది, ఇద్దరూ నటులే. అందులో మీలాంటి సినిమా వాళ్ళు ఇంకా రాజకీయంలోకి వస్తే ఇంకా రక్తి కడుతుందన్నమాట ఆట. ఇప్పుడు గత కొంతకాలంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఈయన చేస్తున్న హడావుడి అంతా ఇంత కాదు. చరిత్రలో గతంలో ఎప్పుడు ఒక ఉప ముఖ్యమంత్రికి ఇంత పెద్ద హడావుడి చేసే అవకాశము మనం, అలాంటి పరిస్థితులు మనం చూడలేదు. ముఖ్యమంత్రి కన్నా ఎక్కువ ఈయనే లైమ్ లైట్లో ఉన్నారు. అసలు ఏం జరుగుతుందో రాష్ట్రంలో అర్థం కావట్లేదు. ఈయనని ముందుంచి ముఖ్యమంత్రి గారు వెనకుండి ఎందుకు నడిపిస్తున్నారో అర్థం కావట్లేదు. మరి దీ ఇది దేనికి దారితీస్తుంది? ఇప్పుడు ఈ ప్రక్రియ మొత్తం దేనికి? పవన్ కళ్యాణ్ గారు మోదీ గారిని మెప్పించడానికా, మెల్లగా చంద్రబాబుని తప్పించడానికా? అసలు లక్ష్యం ఏంటి? ప్రజలారా మీరేమంటారు? మీకు ఎలా అనిపిస్తుంది ఈ సీన్ మొత్తం చూస్తుంటే?